Sameera Reddy గురించి కొత్తగా పరిచయం చేయనక్కర్లేదు. ఒకప్పుడు సినిమాల్లో హీరోయిన్గా నటించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న సమీరా ఇప్పుడు సినిమాల్లో నటించకపోయినా Social Media ద్వారా తన అభిమానులకు చేరువలోనే ఉంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన అప్డేట్స్ను షేర్ చేసే సమీరా తాజాగా అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా చేసిన పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుంది. తనకున్న భయాలన్నింటినీ పోగొట్టి తనను తిరిగి హెల్తీగా చేయడంలో యోగా ఎంతగానో ఉపయోగపడిందని Sameera Reddy ఈ సందర్భంగా వెల్లడించింది. యోగా తన లైఫ్లో ఓ బలమైన శక్తిగా ఎలా మారిందో, తన భయాలను ఎదుర్కోవడానికి తన భావోద్వేగాలను స్వీకరించి ప్రతిరోజూ అంతర్గత శాంతిని ఎలా కనుగొనాలో యోగా తనకు నేర్పిందని చెప్పింది. జీవితంలో ఛాలెంజెస్ నుంచి బలం, శాంతి, బ్యాలెన్స్ను ఎలా పొందాలో తెలుసుకోవడానికి యోగా తనకు చాలా ఉపయోగపడిందని తెలుపుతూ యోగా తన జీవితాన్ని ఎంతగానో మార్చిందని తాను యోగా చేస్తున్న వీడియోను పోస్ట్ చేసింది Sameera Reddy. యోగా తనకు ఆశ, బలాన్ని ఇస్తుందని, తనతో తాను తప్ప ఎవరితోనూ మాట్లాడలేని సిట్యుయేషన్స్లో కూడా నువ్వు నా మాట విని నాకు సమాధానాలిస్తావని యోగా గొప్పతనాన్ని చెప్పడంతో పాటు తన జీవితంలో యోగా ఎంత కీలక పాత్ర పోషించిందో వివరించింది. ఈ పోస్ట్ చూశాక సమీరా రెడ్డిని అంతగా వెంటాడిన భయాలేంటని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం Sameera Reddy తన Transformation జర్నీని Social Media లో తన పోస్టుల ద్వారా తెలియచేస్తోంది. రెగ్యులర్గా వర్కవుట్ సెషన్స్ నుంచి వీడియోలను షేర్ చేస్తూ తన Fitness రొటీన్ను వివరిస్తోంది. ఇక ప్రొఫెషనల్గా Sameera Reddy నుంచి ఆఖరిగా 2013లో వరదనాయక అనే సినిమా వచ్చింది. ఈ సినిమాకు అయ్యప్ప పి. శర్మ దర్శకత్వం వహించారు. A post shared by Sameera Reddy at Reddy Sameera.